Hi friends, welcome back to our YouTube channel. ఈరోజు అయితే నేను మా అత్తగారి ఊరు వచ్చాను. ఇక్కడైతే నాకైతే చాలా ఇష్టం క్లైమేట్ కానీ చెట్లు కానీ అండ్ పీస్ఫుల్గా అయితే అనిపిస్తుంది. మా పిల్లలకు కూడా చాలా అంటే చాలా బాగా నచ్చింది. అండ్ ఇక్కడికి వస్తే ఏంటంటే చుట్టూ జనాలు ఉంటారు. ఆ జనాలు ఏమో పిల్లల్ని అయితే ఎత్తుకుంటారు. అండ్ నీకు ఇక్కడైతే ఫుల్గా ఆడేస్తాడు. నాకైతే చాలా పీస్ఫుల్గా అండ్ రెస్ట్ వచ్చినట్టు అయితే ఉంటుంది. ఎటు చూస్తున్న చెట్లతో ఆ క్లైమేట్ అబ్బా నాకైతే చాలా బాగా నచ్చింది. ఎంతైనా పల్లెటూరు పల్లెటూరే. అండ్ మెయిన్లీ చ నిమ్మకాయల చెట్టు. సో చూసారు కదా, గుత్తులు గుత్తులుగా అయితే నిమ్మకాయలు ఉన్నాయి. సో ఈ నిమ్మకాయ చూడగానే నాకు లెమన్ వాటర్ తాగాలనిపించింది. వెంటనే ఓ రెండు కాయలు కోసుకుని కిచెన్లోకి అయితే వెళ్ళిపోయాను. సో కోసుకుని ఒక షుగర్ కొంచెం యాడ్ చేసుకుని వాటర్ అయితే తాగేసాను. అండ్ నెక్స్ట్ వచ్చి హౌస్ చుట్టూ రౌండ్ వేసాను. హౌస్ చుట్టూ కూడా చాలా మొక్కలు ఉన్నాయి. అండ్ బ్యాక్ సైడ్ వచ్చి ఒక కోడి ఉంటుంది, అది నిక్కిగాడికి అయితే ఇష్టం. సో అది చూపిద్దామని వెళ్ళి వాడిని తీసుకెళ్ళాను. మా ఓడైతే నాకు పెట్టకుండా ఆ కోడికి అయితే లేసి పెట్టాడు. సో అది కూడా చూడండి ఎంత ఇష్టంగా తిన్నదో. కోడికి కూడా నచ్చింది బింగో లేస్, అట్లా ఉంది. మనకి ఇక్కడైతే ఇక్కడ సూపర్గా ఆడేసుకుంటాడు. అండ్ వీడితో ఆడుకోవడానికి అయితే మా ఒక ఫ్రెండ్ కూడా ఉన్నాడు, కిట్టు వాడి పేరు. వాడు కూడా హైపర్ కిడ్డే. సో ఇద్దరు కలిపి సూపర్గా ఆడేసుకుంటారు. ఇంకా వాడు వాడు ఇంటికి వెళ్ళిపోయాడు అనుకోండి, వీడు కూడా వాడు వెనకాల వెళ్ళిపోతున్నాడు చూడండి. మా చిన్నోడికైతే ఇక్కడ చాలా బాగా నచ్చేసింది. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అయితే బాగా ఎత్తుకుంటున్నారు. సో దానివల్ల ఏంటో చాలా హ్యాపీగా అయితే ఉన్నాడు. అండ్ ఇంకో వాడు రావట్లేదని చెప్పేసి వీడైతే వచ్చేసాడు. ఇంక ఇంటికి వెనకాల వెనకాల చూసుకుంటూ మాది వచ్చేసాడు. వచ్చేసి ఇక్కడ ఆడుకుంటున్నాడు. తర్వాత వచ్చి మా నిక్కి ఇక్కడ నేను కొన్ని రీల్స్ అయితే చేసుకున్నాం ఇన్స్టాగ్రామ్ కోసం.
పొడేదేస్తుంది మన ఇద్దరికని. ఆ, అమ్మ పొడేదేస్తుంది మన ఇద్దరికని.
Do subscribe for more videos. Thank you for watching.
ఆ, ఆ.
Bye bye guys.
ఉమ్.